Welcome to B R K Women. నేను మిస్ వియావర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు family counsellor, motivational speaker P V Rajini Rama గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
ఫైనమ్మా. నువ్వెలా ఉన్నావు?
ఆ, నేను కూడా బాగున్నానండి. రమగారు, కొత్తగా పెళ్ళైన అమ్మాయి అత్తవారింట్లో అడుగుపెట్టిన తర్వాత కొన్ని తట్టుకోలేని సిచ్యువేషన్స్, ఫేస్ చేయలేని సిచ్యువేషన్స్ వస్తాయి. అంటే ఇల్లు కొత్త, అందరూ కొంచెం డామినేటింగ్గా మాట్లాడుతూ ఉంటారు.
అవును.
అలాంటి సిచ్యువేషన్స్లో ఆ పాప అసలు ఎలా బిహేవ్ చేయాలి, ఆ సిచ్యువేషన్ ఎలా ఎదుర్కోవాలి, రిలేషన్షిప్ పాడవకుండా?
అంటే అమ్మాయి ఫస్ట్ అసలు ఇంట్లోకి వెళ్ళిన తర్వాత తొందర పడకూడదు. కంగారు పడకూడదు.
హ్మ్.
ఎలా అంటే తన ముందు ఈచ్ ఎవ్రీ పర్సన్ రిలేషన్ తనకున్న వాళ్ళతో ఉన్న రిలేషన్‌ని తను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఆ ప ఆ పర్సన్ యొక్క ఆహ్, వ్యక్తిత్వము, ఆహ్, ఆహ్, వాళ్ళ యొక్క మనస్తత్వం ఏంటి అనేది తను అబ్జర్వ్ చేయాలి కొద్ది రోజులు.
హ్మ్.
నువ్వన్నట్టు ఓకే. కొత్త ప్లేసు, అందరూ కొత్త వాళ్ళు, రిలేషన్స్ ఆల్సో కొత్తవి. సో, తను ఆహ్, కంగారు పడటము, నెగెటివ్‌గా తీసుకోవడము, భయపడటము, దూరంగా ఉండటం అనేది చెయ్యకూడదు. అట్ the same time వాళ్ళు కూడా కలుపుకోవాలి. ఇప్పుడు అందరం కలిసి మేము కదా నిన్ను కొత్త అమ్మాయిని తెచ్చుకున్నాము అన్నట్టుగా వాళ్ళు ఇన్వైట్ చేయాలి. ఇంట్లోకి కాదు మనసులోకి. నేను ఇది చాలా వీడియోస్‌లో చెప్పాను. మళ్ళీ రిపీట్ చేస్తున్నా. ఫస్ట్ ఇంట్లోకి కాదు, ఇంట్లోకి ఎటు వస్తుంది, ఎటు తీసుకొస్తారు. మన మనసులోకి ఇన్వైట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ గడప దగ్గర హారతి ఇస్తారు. హారతి ఇచ్చినప్పుడు నాకు తెలిసి ఎక్కువ ఆడపడుచు, లేకపోతే అత్తగారు, లేకపోతే ఎవరైనా పెద్ద ముత్తైదువులు, ఇంకా దగ్గర రిలేషన్ ఎవరైనా ఉంటే వాళ్ళు. అలాంటి వాళ్ళు హారతి ఇస్తారు. అంటే ఎక్కువగా నాకు తెలిసి ఆడపడుచు ఇస్తారనుకుంటా. ఆహ్, మరి అలాంటప్పుడు ఆడపడుచు ఏం చేయాలి? స్నేహపూర్వ పూర్వకమైనటువంటి ఒక నవ్వుతోటి ఆహ్, రా వదినా అని చెప్పి హారతి ఇచ్చి పాట పాడతారు కదా! పాట పాడుతున్నప్పుడు నవ్వుతూ, పాడుతూ వాళ్ళని చక్కగా చేయి పట్టి లోపలికి తీసుకురావాలి. అంతేగాని పాటలు నాకు రావు, ఏం పాటలు పాడతాం, ఏం మేమన్నా ముసలోళ్ళమా మేము పాటలు పాడడానికి, నాకు రావు నువ్వు పాడుకో అని ఎవరికో అలాగా చెప్పడము, ఆహ్, తిను ఏదో ఇలా ఇలా హారతి తిప్పేసి వెళ్ళిపోవడం చేయకూడదు. ఈవెన్ తను అత్తగారైనా సరే ఆహ్, నేను ఆడపడుచు ఎలా అయితే ఇన్వైట్ చేయాలని చెప్పానో అత్తగారైనా సరే అలాగే ఇన్వైట్ చేయాలి. అంటే అప్పుడు మనకేమవుతుందంటే ఆ టైట్‌నెస్ అనేది ఒకటి ఆహ్, అది ఫ్రీ అవుతారు. ఆహ్, ఫ్రీ మైండ్ వస్తుంది వాళ్ళకి. ఆ ఆ భయము, ఆ ఇది బెరుకుతనము పోతాయన్నమాట. ఆ చిరునవ్వుతోటి ఆహ్, ఆహ్, ఆ రిలేషన్ని మనం ఆ టైట్‌నెస్‌ని కొంచెం రి లూజ్ చే చేయటానికి లూజ్ అవుతుంది. అంటే ఎలా అయినా తీసుకోవచ్చు దీన్ని, ఆ చిరునవ్వు అనేది. సో, చిరునవ్వుతోటి రామ్మ అని చెప్పి ఇప్పుడు పాట పాడతారు. ఎందుకు ఇక్కడ నేను ఇంతసేపు చెప్తున్నానంటే అక్కడే ఉంది అసలు మెయిన్. ఫస్ట్ స్టెప్ అక్కడే.
ఆహ్, పాట పాడేటప్పుడు ఆ ఆ ఫీల్ మన మొఖంలో చూపించగలిగినట్టయితే, అంటే రావమ్మ మహాలక్ష్మి అనో, లేకపోతే శ్రీ మంగళ గౌరి అనో ఏదో, అంటే నువ్వు మా ఇంటికి అది అన్న ఫీల్‌ని మనం మన ఫేస్‌లో చూపించగలిగితే ఆహ్, తను కూడా అదే ఫీల్‌తో నవ్వుతూ లోపలికి అడుగు పెట్టగలుగుతుంది. అక్కడే కొంచెం మైండ్ ఫ్రీ అవుతుంది తనకి. కొంచెం బెరుకు గాని, భయం గాని ఉంటే తగ్గుతాయి. తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా ప్రతి వ్యక్తి కూడా తనని మంచిగా పలకరించాలి. రామ్మా రా, కొంచెం మొహం కడుక్కో, స్నానం చెయ్యి, తాగు, తిను, కూర్చో. ఇలాంటివి అందరూ ఏదో మాట ఊరికే కలపాలి ఒక మాటని. కలిపినట్టయితే ఆహ్, తను రిలీఫ్ ఫీల్ అవుతుంది. ఓహ్! వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులే కదా! కొత్తగా వచ్చానని చెప్పి పలకరించకుండా వెళ్ళిపోలేదు అని చెప్పి తను కూడా అలా తీసుకుంటుంది. ఆ మీనింగ్ తీసుకుని ఒక చోట కూర్చోవడమో, మాట్లాడడమో, తను కూడా మాట కలపడమో ఏదో జరుగుతుంది. ఇంకా ఎవ్రీ ఆహ్, పనిలో కూడా వాళ్ళు కలుపుకోవాలి, మాట్లాడాలి, తినమని చెప్పాలి, ఆహ్, తినేటప్పుడు పక్కన కూర్చోవడము, ఆహ్, ఇంకొంచెం తిను అనడము, తిను కూడా కలుపుకోవాలి. మళ్ళీ తను ఏదో కొంచెం షేర్ చేసినట్టు వాళ్ళకి. ముఖ్యంగా భర్త పక్కన పెడదాం, తను ఎప్పుడు ఉంటాడు మనతోనే. ఇప్పుడు వీళ్ళందరినీ పక్కన పెట్టి నాకు ఇతను ఒక్కడే తెలుసు, ఇతనే నాకు సంబంధించిన వ్యక్తి అని అంటుకుని భర్త పక్కనే కూర్చుంటున్నారు. ఏ పెళ్లి చూసినా అలాగే ఉంటుంది, ఇంకెవరితో ఉండదు, ఈ అబ్బాయితోనే. ఈ అబ్బాయి ఎప్పటి నుంచి నీకు పరిచయం అమ్మా? వాళ్ళు అంటే లవ్ మ్యారేజ్ అయినా కూడా ఎన్నాళ్ళ నుంచి పరిచయము?
ఒక రెండేళ్ళు, మూడేళ్ళు.
అరేంజ్డ్ మ్యారేజ్ అయితే నీకు ఏదో ఫ్యూ మంత్స్ నుంచి తెలిసి ఉంటారు కదా, అంటే వాళ్ళ పేరెంట్సే నీకు ముందు తెలిసి ఉంటారు, తర్వాత ఆ అబ్బాయి గురించి తెలిసి ఉంటుంది.
హ్మ్.
అలాంటిది నువ్వు పెళ్ళి పీటల మీద కూర్చున్న దగ్గర నుంచి, లేకపోతే పెళ్ళి ఇంకా రెండు రోజులు స్టార్ట్ అవుతుంది అనగానే ఫోన్లు మొదలు పెడతారు. పెళ్లి పీటల మీద మనం చూస్తూనే ఉన్నాము. పెళ్ళి అయిన తర్వాత ఇంకా బబుల్ గమ్స్ లాగా అంటుకుపోయి కూర్చోవడం, అబ్బాయిని వదలకుండా, ఏదన్నా మాట్లాడాలన్నా, ఏదన్నా అడగాలన్నా, ఏదన్నా చెప్పాలన్నా, ఎవరి గురించి అన్నా అడగాలన్నా ఆ అబ్బాయి ఆ అబ్బాయినే అడుగుతారనమాట. సపోజ్ అత్తగారు అన్నం తిన్నారా, మీ అమ్మగారు అన్నం తిన్నారా, నువ్వు ఆవిడని అడగచ్చు కదా. అంటే ఈ అబ్బాయే సర్వస్వం నీకు, వాళ్ళు ఇంకేం కారు అన్నట్టుగా వీళ్ళు బిహేవ్ చేయకూడదు. అలా వీళ్ళ పేరెంట్స్ కూడా నేర్పి ఉంచాలి. అందరినీ కలుపుకోమ్మా, అందరినీ పలకరించు, వాళ్ళు పలకరించకపోయినా నువ్వు ప్రయత్నం అనేది చెయ్యి, నువ్వు పలకరిస్తూ ఉండు, వాళ్ళే మంచిగా ఉంటారనేది నేర్పాలి. నేర్పినట్టయితే ఇంట్లోకి వెళ్ళంగానే అటువంటి ఫీలింగ్స్ అనేవి రావు, అందరూ మన అనే ఫీలింగే వస్తుంది, కలవటానికి ఛాన్స్ అనమాట
ఇన్ కేస్ రమగారు డామినేటింగ్‌గా మాట్లాడతారు కదా! నీకేం తెలుసు? నీకేం తెలీదు అలా ఇలా అనేసి అంటారు.
అంటారు.
అలాంటిటప్పుడు ఆహ్, మామూలుగా అమ్మాయి ఎలా ఫేస్ చేయాలి ఆ సిట్యుయేషన్ అత్తారింట్లో?
అంటే డామినేషన్ అని ఎందుకు అనుకోవాలి? అది నిజమేగా వాళ్ళు అన్నది. అప్పుడే పెళ్లి చేసుకొచ్చిన అమ్మాయి పెద్ద విషయాలు ఏం తెలియకపోవచ్చు కదా, అది డామినేషన్ అని ఎందుకు అనుకోవాలి? అదే మన ఆలోచనలోనే తేడా ఉంది ఇక్కడ. మనము డామినేట్ చేస్తుంది ఆవిడ, నీకేం తెలీదు అన్నంది అని ఆ ఆ సౌండ్ ఎందుకు తీసుకోవాలి మనము? అలా తీసుకోకుండా నిజమే నాకు తెలియదు కాబట్టి ఆవిడ అన్నది అని అనుకుంటే గొడవేమి రాదు. ఒకవేళ నిజంగా ఆవిడ ఆ ఫీలింగ్తోనే అన్నా కూడా మనం ఫస్ట్ స్టెప్లో అలా తీసుకోవద్దు.
హ్మ్.
ఇప్పుడు రెండు పక్కల నుంచి స్పీడే ఉంటే అది ఆపేదెవరు, ఆగేది ఎలాగా? ఒక పక్క నుంచైనా ఒక మంచి మార్గంలో ఆలోచించాలి కదా! ఒక టూ, త్రీ టైమ్స్ చూసిన తర్వాత మనం దాని గురించి ఏం చేయాలనేది ఆలోచించాలి. ఒకవేళ వాళ్ళు డామినేషన్‌గా మాట్లాడారు. ఎందుకంటే చిన్నమ్మాయి కొత్తగా వచ్చింది, ఇది మా ఇల్లు, మేము చెప్పినట్టు వినాలి అనే భావనలు వాళ్ళల్లో ఉన్నట్టయితే కనుక, మనం రెగ్యులర్‌గా మనం చేసే పనుల ద్వారా మనం చూపించొచ్చు మాకొచ్చు అని. ఎక్కడ వాళ్ళు రాదు అనటానికి ఛాన్స్ ఉంది నువ్వు చెప్పగలవా?
లేదు.
ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కర్రీ.
హ్మ్.
ఫస్టు వచ్చేది అక్కడే. ఎక్కడ కలుస్తారు లేడీసు? కిచెన్‌లోనే కలుస్తారు.
వంటగదిలో.
అది కూడా అత్తయ్య గారు ఏమన్నా చైనా అని ఎళ్తుంది పాపం. ఖచ్చితంగా ఎళ్తుంది. ఎంత ఎటువంటి అమ్మాయి అయినా ఫస్టు కిచెన్‌లోకెళ్ళి నేనేమన్నా చేయనా అని ఖచ్చితంగా అడుగుతుంది. అడగని వాళ్ళు ఉండరు. ఉంటే ఒకళ్ళు ఉంటారేమో నాకు తెలీదు.
<chuckles>
ఆహ్, మాక్సిమం అయితే అడుగుతారు. అడిగినప్పుడు ఆ! చెయ్యమ్మా ఆహ్, అంటే ఏం చేయమంటారు అని అడుగుతుంది. ఆ రోజు వాళ్ళు ఏదైనా ప్రిపరేషన్‌లో ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ బ్రేక్‌ఫాస్టో లేకపోతే కర్రీ ప్రిపరేషన్‌లో ఉంటే, అది చెయ్యమ్మా అని అంటారు. అన్నప్పుడు అది నీకు వచ్చా అని కూడా ముందు అడుగుతారు. ఆ! ట్రై చేస్తాను అని ఇలా సాగాలి. ఇలా సాగాలి. అలా సాగకుండా నేను ఇవాళ దానికోసం ప్రిపేర్ చేశాను. నీకొస్తుందో లేదో వద్దులే, నీకేమొచ్చు అన్నారనుకో, అది డామినేషన్. అంటే ఏంటంటే నువ్వు ఇప్పుడొచ్చి పెద్ద మా ఇంట్లోకొచ్చి నువ్వు వండేసి పెట్టేస్తావా? ఇన్ని సంవత్సరాలు నేను వండి పెట్టుకోలేదు మా పిల్లలకి, మా ఆయనకి. ఇప్పుడు నువ్వొచ్చి నువ్వు పెట్టేస్తే నా అధికారం ఏం కానిక్కడ? ఇప్పుడు నేను పక్కకెళ్ళిపోవాల్సొస్తుందేమో అనే భావన ఖచ్చితంగా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళలో. కొంచెం అది కొంచెం బ్రాడ్‌గా ఆలోచిస్తే ఆ భావనలో నుంచి బయటపడొచ్చు.
ఆలోచన తీరు మారాలి.
కొంచెం ల్ న్యాచురల్‌గా ప్రాక్టికల్‌గా ఆలోచించాలి.
హ్మ్.
ఇప్పుడు హ్మ్, ఆహ్, మా ఇంటికి నా తర్వాత మా ఇంటికి వచ్చిన అమ్మాయి, నా తర్వాత ఆ అమ్మాయిదే అన్న భావనలతో మొదలుపెడతారు పెళ్ళనేది. పెళ్లి అయిన తర్వాత ఇది నాది, లేకపోతే ఈ అమ్మాయికి ఏమొచ్చు, ఈ అమ్మాయి ఎవరు, ఇలాంటి భావనలతో నింపుకుంటారు. ఇవన్నీ కూడా రాంగే. అలా కాకుండా ఒక నైస్ టాక్ చేయాలి. నైస్‌గా ఆలోచించగలగాలి గలగాలి. ప్రాక్టికల్‌గా ఆలోచించగలగాలి. ఇప్పుడు వచ్చింది ఇవాళ కాకపోతే రేపైనా ఆ అమ్మాయి అన్నీ చేసుకోవాలి. అలాంటప్పుడు కొద్దిగా అలవాటు చేద్దాము. మొత్తం అంతా ఆమె మీద ఏసేసినా తను చేయలేదు. మొత్తం ఈవిడే చేయలేదు. మెంబర్స్ పెరిగే కొద్దీ అందరూ పని చేయలేరు. అందరికీ చేయలేరు. ఇద్దరికి చేసే ప్లేస్‌లో నలుగురికి చేయాలంటే డబలే కదా! సో, అలాంటప్పుడు తను కొంచెం తగ్గించుకోవడానికి చేసే ప్రయత్నంలో ఆ అమ్మాయికి చెప్పొచ్చు, నేర్పొచ్చు. అలాగా మనసు ఒప్పుకోదే. మనసుకి చెప్పుకోవాలి.